Hello friends, welcome back to our channel. మనం రోజు వాడే కాయిన్స్ పాతమైన కొద్దీ వాటికి చాలా డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ డిమాండ్ షాప్ కీపర్స్ నుండి కాదు, పాత నాణాలు వస్తువులు కలెక్ట్ చేసే వారి నుండి. పురాతన వస్తువులు సేకరించే అలవాటున్న వారు ఎంత డబ్బిచ్చైనా వాటిని తీసేసుకుంటారు. అలా పురాతన నాణాలు వస్తువులకు తెగ డిమాండ్ వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో పాత నాణానికి విపరీతమైన డిమాండ్ ఉంది. 50 పైసల పురాతన నాణానికి 50,000 నుండి లక్ష చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి మీ చేతిలో ఈ పురాతన నాణం ఉంటే ఎలా అమ్మాలి, అందుకు సంబంధించిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వర్చువల్ యుగంలో చాలా మంది ఔత్సాహికులు పురాతన నాణాలు సేకరించేందుకు చాలా ఆసక్తి కనబరుస్తారు. వాటి కోసం ఎంత డబ్బు ఖర్చు చేసేందుకైనా వెనకాడరు. పురాతన నాణాలకు సంబంధించి ఆన్లైన్లో ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద బిడ్డింగ్లే జరుగుతాయి. అలా పురాతన నాణాలకు భారీ మొత్తంలో డబ్బులు వస్తాయి. వాస్తవానికి 2011 నుంచి 50 పైసల నాణాలు చలామణిలో లేకుండా పోయాయి. అంతకుముందు నుంచి 25 పైసల నాణెం కూడా చెల్లకుండా పోయింది. నాడు చెల్లకుండా పోయిన ఈ నాణాలు ఇప్పుడు కనక వర్షం కురిపిస్తున్నాయి. కరెన్సీ విలువ తగ్గినప్పటికీ ఆ నాణెం విలువ మాత్రం విపరీతంగా పెరుగుతోంది. ప్రస్తుతం చలామణిలోని ఈ నాణాల కోసం ఔత్సాహికులు చాలా ఆసక్తిగా వెతుకుతున్నారు. వీటిని సేకరించేందుకు ఎంత డబ్బు చెల్లించడానికైనా సిద్ధంగా ఉన్నారు. మీ వద్ద పురాతన నాణాలు ఉన్నట్లయితే వాటిని అమ్మాలనుకుంటే దగ్గరలోని కాయిన్ ఎగ్జిబిషన్కు వెళ్ళండి లేదా కాయిన్ బజార్లో అకౌంట్ క్రియేట్ చేయండి. మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ద్వారా అకౌంట్ని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత మీ వద్దనున్న పాత కాయిన్ ఫోటో తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. మీ కాంటాక్ట్ వివరాలను కూడా పొందుపరచాల్సి ఉంటుంది. ఎవరికైనా మీరు అప్లోడ్ చేసిన నాణెం నచ్చితే వారు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి లాభాలను పొందినట్టయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.